పాలెం భూషన్న గారు మాట్లాడవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఈ సభకు ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఆర్ఎంపీ మినిస్టర్ bcjanardhanreddy గారికి, స్టేజ్ మీద ఉన్న రెండు కోయిలకుంట్ల, banaganapalle market yard చైర్మన్లకు, డైరెక్టర్లకు, స్టేజ్ మీద ఉన్న నాయకులకు, పత్రికా విలేకరులకు, టీడీపీ కార్యకర్తలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా టీడీపీ కార్యకర్తలకు, మా ఇంటి ఆడపడుచులకు, అలా పోలీస్ సిబ్బందికి, ప్రింట్ మీడియా అందరికీ శుభావందనలు తెలియజేస్తున్నాము. మనము పార్టీ పుట్టింది తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ. ఆ విధంగా మన పార్టీ స్థాపించినప్పటి నుంచి మన అన్న ఎన్టీ రామారావు గారు కూడు గుడ్డ అనే నినాదంతో మన ఎవరు కానీ అప్పుడు తిననీక కూడా అన్నం లేకుండా, ఇళ్ళకి ఇల్లు లేకుండా చేసినాడు. ఆ విధంగా మన బీసీలు బాగా వెనుకబడి ఉన్నారని మన బీసీలకు 22% తెచ్చిపెట్టినాడు మన నందమూరి తారక రామారావు గారు. ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చి మళ్ళా దాన్ని తగ్గించినాడు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు మనకు 33% పెట్టినాడు. ఈ రోజు మనం బీసీలము ఈ రోజు సర్వతంగా మనం పైన కూర్చుంటున్నాము, అందరూ సర్తానం కూర్చున్నాము అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఎందుకంటే 2014 నుంచి 19 కూడా ఈ banaganapalle market yard కూడా బీసీ వాళ్ళకి వచ్చింది. ఈ రోజు కూడా నాకు bcjanardhanreddy ఆశీస్సులతో ఆయన దయ వలన నాకు ఈ రోజు నాకు వైస్ చైర్మన్ గా ప్రకటించినారు. మేము మా Banaganapalle లో 2019 నుంచి 2024 వరకు ప్రతి కార్యకర్త మా మినిస్టర్ గెలిపించుకొని మినిస్టర్ పెట్టుకోవాలని నినాదంతో కష్టపడి కేసులు ఉన్నా ఎన్ని పెట్టినా తిననీక లేకుండా కట్టనీక బట్ట లేకుండా మా కార్యకర్తలు చాలా బీదవారు. దానికి అన్న తెలుసు, మేము రూపాయి కూడా ఖర్చు పెట్టుకోలేము. దానికి చాలా బీదవాళ్ళని మీటింగ్ ఏదైనా అన్న సాయం చేస్తున్నారు. మేమైనా ఆ కుటుంబాన్ని ఒక్కరు కూడా 5 ఏళ్ళు ఒక్కరు కూడా వదలలేదు, కుటుంబాన్ని వదులుకుంటున్నాం. అటందుకు మాకు మినిస్టర్ గారు ప్రతి ఒక్కరికి ఏదైనా కానీ వచ్చినా రాత్రి వచ్చినా మాకు కావాలన్నా, ఎందుకంటే మనం ఒక హైదరాబాద్ విజయవాడ పోయిస్తాం, పోయొచ్చే నాకు బెటర్ అయ్యింది రాత్రి నిద్రని అంటా ఉంటాం. మన మినిస్టర్ గారు 24 గంటలు స్టేట్ లెవెల్లో తిరుగుతున్నా అంటే ఆయన ఓపికకు మనము అభినందించాలా. ఎందుకంటే ఆయన మినిస్టర్ వచ్చినాడు కాబట్టి మనమైతే ఆయన కొంచెం బాధపడుతున్నాం, అందుబాటులో లేదని. కానీ ఆ పోస్ట్ అటువంటిది. ఎందుకంటే ఆ స్టేజ్ లో ఉంటే మనం గ్రామానికి ఒక మండలానికి మనం న్యాయం చేయలేకుంటున్నాం. అలాంటిది మన మినిస్టర్ గారు స్టేట్ లెవెల్లో అంటే గుంతలే లేని రాష్ట్రంగా చేసినాడంటే మనం అదొకటి చాలా అదొకటి సంతోషపడాలి మనం. కానీ ఇంకా కొన్ని రోజులు ఓపిక మనకు ఇంకా అవకాశాలు వస్తాయి. మనల్ని అన్ని బాగా చూసుకుంటాడు. మనము జనార్దన్ రెడ్డి వెంట ఉండి మనం చేసి అన్ని చేసినందుకు మనకు బాగా సహకరిస్తున్నాడు కాబట్టి మనము బీసీ కుటుంబానికి ఎప్పుడు అండదండలు మనకు ఉన్నాయని ఆశించి ఈ అవకాశం ఇచ్చిన మనకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.